So CBN Chandrababu Naidu. So ఆ విధంగా సిబిఎన్కి సంబంధించి బీసీలకు ఆదరణ పథకం, లేకపోతే రంజాన్ తోఫా ముస్లింలకి సంబంధించి, క్రిస్టియన్స్కి సంబంధించి, ఎస్సీలకు సంబంధించి విదేశీ విద్య, ముస్లిమ్స్కి అంటే అందరికీ విదేశీ విద్యకు సంబంధించినటువంటి లోన్స్, బ్యాంక్ రుణాలు, డీసీ బ్యాంక్ రుణాలు, సో సామాజిక సమీకరణలు మీద ఆరోపణలు వచ్చు, కానీ ఆయన పద్ధతిలో ఆయన సామాజిక సమీకరణలు చేసుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ ఉంటాయి. సో అదేవిధంగా చూసినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కంటే ముందే సిబిఎన్ ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే దేశంలో ఉన్నటువంటి మోస్ట్ వాంటెడ్ లీడర్స్లో, దేశం గర్వించదగ్గ లీడర్లలో సిబిఎన్ కూడా ఒకడు, చంద్రబాబు ఒకడు. ఎందుకంటే మోస్ట్ పవర్ఫుల్ లీడర్. బీజేపీ వాళ్ళు కూడా చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం బీజేపీ వాళ్ళు చాలా అంత విజనరీ లీడర్. సరే, రాజకీయంగా అనుకూల వ్యతిరేక అభిప్రాయాలు ఉంటాయిలే, కానీ సిబిఎన్కి సంబంధించి ఆయన ఐడియాస్ దేశాభివృద్ధికి బాటలు వేస్తాయి అనేది. సో అతను కొంచెం క్యాపిటలిస్ట్ మోడ్లో ఆలోచిస్తుంటాడు అనేది విమర్శలు, ముఖ్యంగా ఎర్రజెండాల నుంచి. సో ఏదేమైనప్పటికీ కూడా దేశ ప్రయోజనాల కోసం సంబంధించి ఆయన చేసేటువంటిది చూస్తుంటాం. ఒకవైపు వక్ఫ్ బోర్డు బిల్లుకి పార్లమెంట్లో మద్దతిస్తూ, రెండవ వైపు ముస్లింలకి చేయాల్సినటువంటి ఏదైతే ఉన్నదో మోజములకి వాళ్ళకి సంబంధించి ఆ నిధులు విడుదల చేసే కార్యక్రమం అయితే మనం చూస్తూ ఉంటాం. సో దాంతో పాటు తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి, తను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి 85 అనుకుంటాను, 83 85 తర్వాత జాయిన్ అయిన తర్వాత 85 నుంచి 2025 దాకా ప్రతి కష్టంలో సిబిఎన్ అని తెలుసుకుని ఉంటాడు. సో తన టీమ్స్ నిత్యం సర్వే చేస్తూ ఉంటుంటాయి, సంవత్సరానికి 3-4 సార్లు తగ్గకుండా చేస్తూ ఉంటాయి. సో తన పథకాల మీదే తను సర్వే చేయించుకుంటాడు, ఎలా ఉన్నది ప్రజల అభిప్రాయానికి సంబంధించి. తన స్పీచెస్ అన్నీ ప్రజల అభిప్రాయాలకు సంబంధించినవి మనకి వినపడతాయి. సిబిఎన్ స్పీచెస్ ఒక మాట అటు కావచ్చు. సో సిబిఎన్ సరే, లీడర్లు అంటే అనేక ఆరోపణలు వస్తుంటాయి, అందులో అవినీతి ఆరోపణలకు సంబంధించి. కానీ సిబిఎన్ ఎక్కడా కూడా ఆడిట్ పరంగా కానీ ఎక్కడా మనకి దొరికినట్టుగా మనకి అనిపిస్తుంది. సో అంత జాగ్రత్తగా ఉంటాడు. అనేక లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి తనున్న ప్రాంతాలకు పెట్టుబడులు పెట్టించడంలో కూడా ఆయన చాలా ముందున్నటువంటి మనిషి. బిల్ గేట్స్ని కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినటువంటి మనిషి. దాంతో పాటు అనేక ఇన్నోవేషన్స్, అనేక స్టార్టప్లు తీసుకొచ్చినటువంటి నాయకుడు ఆయన. సో ఆ విధంగా భవిష్యత్తుని ముందే చేస్తాడు. రోడ్లకు సంబంధించి కూడా ఒక విజన్ తెలుగుదేశం పార్టీకి ఉన్నది. గ్రామం నుంచి మండలానికి సింగిల్ రోడ్డు, మండలం నుంచి నియోజకవర్గానికి డబుల్ రోడ్డు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే సెగ్మెంట్ నుంచి జిల్లా కేంద్రానికి 4 లైన్లు.
జిల్లా కేంద్రం నుంచి రాష్ట్ర కేంద్రానికి 6 లైన్ ఇవి నేషనల్ హైవేలుగా పిలువబడే విధంగా అట్లా విజనరీ లీడరు చంద్రబాబు. రోడ్లకు సంబంధించింది, కరెంటుకు సంబంధించి కొన్ని ఆరోపణలు పోను. సో కరెంటుకు సంబంధించి కొత్త ప్లాంట్లు పెట్టే ప్రయత్నం చేసి ఆ విధంగా ముందుకు తీసే ప్రయత్నం చేశాడు. సో విద్యకు సంబంధించి కూడా అనేక లేటెస్ట్ మోడల్స్ని తీసుకొని దాన్ని స్ట్రెంథన్ చేసే ప్రయత్నం చేశాడు. జన్మభూమి పేరుతోని గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని పెట్టి ఎవరి జన్మభూమికి వాళ్ళు సేవ చేసుకున్న కల్చర్ని తీసుకొచ్చాడు. అదేవిధంగా అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలకి బాటలు వేశాడు. వరల్డ్ బ్యాంకుకు సంబంధించి నిధులు తీసుకొచ్చి, ఇప్పటికే చెప్పాం 5,000 కోట్లు తీసుకొచ్చాడు అనేది. సో వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు తీసుకొచ్చి బ్రిడ్జిలు, రోడ్లు వేసి అభివృద్ధికి బాటలు వేశాడు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా రోడ్లు వేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి రోడ్లు వేసిన సందర్భాన్ని మనం చూడలేము. సో ప్రతి ఫైల్ని చాలా పర్ఫెక్ట్గా బరాబర్ చదువుతాడు అనేది చంద్రబాబు టీం కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ అంటే నాకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఆంధ్రాలో కోసుకునే వాళ్ళు ఉంటారు, చేయి కోసుకుంటారు వాళ్ళు. సో అంత పర్ఫెక్ట్ ఎన్టీఆర్ తర్వాత అంత స్థాయిలో ఆ పార్టీ నిలబెట్టడంలో CBN పాత్ర చాలా కీలకమైందనేది మనం చెప్పుకోవచ్చు. సోదరులారా, సోదరిమణులారా, సో విద్య, వైద్యం, వైద్య రంగానికి సంబంధించి ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండేలాగా ప్రయత్నం చేశారు. మొన్న ఉమ్మడి 13 జిల్లాలకు సంబంధించి 11 ఏమంటే తర్వాత ఏదో శాంక్షన్ చేసినట్టున్నారు. సో అట్లా 13 జిల్లాలకి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అదనంగా ప్రైవేట్ ఎయిడెడ్ మెడికల్ కాలేజీలు అదనంగా ఉన్నాయి. సో ఎక్కువ గంటలు కష్టపడగలరు, ఇంగ్లీషు 4-5 భాషలు మాట్లాడగలరు, బీజేపీతో స్నేహ సంబంధాలు ఉన్నాయి. పార్టీని ఎంత కష్టకాలంలో కూడా నిలబెట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న లీడర్ ఆయన. ఆ విధంగా ఆయన కానే సాటని మనం చెప్పచ్చు. మహిళలకు సంబంధించి మహిళా సంఘాలు ఎప్పుడున్నా కూడా డ్వాక్రా సంఘాల పేరుతోనే వాళ్ళకి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఇచ్చి డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసినటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. సో యువతకు సంబంధించి కూడా అనేక జాబ్ రిక్రూట్మెంట్స్, ఆ విధంగా స్వయం ఉపాధి లోన్లు ఇప్పించే ప్రయత్నం అయితే చేశాడు యూత్కు సంబంధించి. మహిళలకు సంబంధించి అనేక చేతి వృత్తులు, ఇతర స్వయం ఉపాధి రుణాల్లో భాగస్వామ్యం చేసే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఎంబీసీ కులాలు, వృత్తి కులాలకు సంబంధించి సుమారు 13కు పైగా ప్రధానమైనటువంటి వృత్తి కులాలు ఉన్నాయి. చాలా వృత్తి కులాలు ఉండొచ్చు, 13 మేజర్గా మనకి కనపడతాయి. చాకలి, మంగలి, కుమ్మరి, ఇట్లా కొన్ని వృత్తి కులాలు, వడ్రంగం, ఇట్లా వృత్తి కులాలు 13 దాకా ఉన్నాయి. ఆ 13 వాటికి సంబంధించి లోన్లు కంటిన్యూస్గా ఇచ్చేటట్టు ప్రాసెస్ని తను ప్రయత్నం అయితే చేస్తూ వస్తూ ఉన్నాడు. సో లాంగ్ రన్లో ఏమైతే చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. సోదరులారా, సోదరిమణులారా, చిన్నపిల్లలకు సంబంధించి కూడా వ్యాక్సినేషన్ ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చేవాడు. అదేవిధంగా ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. సో CBN మనం వెళితే మీటింగ్కి మళ్ళీ వినకుండా రాలేమనేది చెప్పగలము. సో CBN అంత గట్స్ ఉన్న నాయకుడు, అంత పెద్ద మునగాడు లీడర్ అనేది మనం చెప్పుకోక తప్పదు.
ఇంకా నదుల అనుసంధానానికి సంబంధించి ఒకవైపు కృష్ణా జలాలు ఎండిపోతూ ఉంటే, రెండో వైపు గోదావరి జలాలు సముద్రంలో పాలవుతుంటాయి. వీటిని మెర్జ్ చేసే కార్యక్రమాన్ని ఆనాడు వాజ్పేయి స్టార్ట్ చేస్తే CBN సాగునీటి వసతులకు సంబంధించి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా భారీ ప్రాజెక్టులతో పాటు మధ్య తరహా, చిన్న తరహా ప్రాజెక్టులు, అదేవిధంగా చెక్ డ్యాముల దాకా నిర్మించే కార్యక్రమం అయితే CBN నేతృత్వంలో జరుగుతూ ఉంది. సో సోదరులారా, సోదరుమణులు, వాటితో పాటుగా సిబిఎన్కి సంబంధించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు సాగునీటితో పాటు త్రాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఫ్లోరైడ్ రహిత నిర్మాణాలు చేపట్టే ప్రయత్నం చేస్తున్నాడు. గ్రామీణ లింక్ రోడ్లతో పాటుగా సైడ్ కాలువలు, స్ట్రీట్ లైట్స్, అవి ప్రాక్టికల్గా సోలార్ లైట్లు వైపు తీసుకెళ్లే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఆ విధంగా సోలార్ లైట్లకు వచ్చేసాం. ఒకనాడు కరెంటు బల్బులు ఏగానే పోతే మళ్ళీ ఆ ప్రాంతాలను చీకటి ఉండి ఆ విధంగా ఉన్నది. తదనంతరం ప్రథమ ప్రమాద బీమా ఇన్సూరెన్స్లకు సంబంధించి చేశాడు. సో CBN ఓవరాల్గా సోషలిజం, క్యాపిటలిజం వీటి నుంచి టూరిజం వైపు అని అన్నారు. సో టూరిజం నుంచి కూడా ఇన్కమ్ సోర్స్ ఉన్నాయనేది అనేక ప్రభుత్వాలు, అది రాష్ట్రాల్లో కానీ విదేశాలకు సంబంధించి కూడా ప్రభుత్వాలు పరిశీలిస్తున్నాయి. ఆ దేశ ఆదాయం పెరగడానికి లేకపోతే రాష్ట్ర ఆదాయం పెరగడానికి టూరిజాన్ని కూడా ఒక విజన్గా, అదొక విజన్గా తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. సో సిద్ధాంతాలు రాజ్యాలు వెళ్తున్న టైంలో ప్రారంభించినటువంటి తను సో ఒక ప్రత్యేకమైనటువంటి తనదైన స్టైల్లో, తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నటువంటి సిపిఎంని మనం చూస్తాం. సో నేను ఇప్పటిదాకా ఎరిగిన వాళ్ళలో చాలామంది లీడర్లు ఉన్నారు టన్నుల కొద్దీ. ఆడు తెలియలేనోడ్రా అని విన్న మాటే లేదు ఇప్పటిదాకా. భవిష్యత్తులో ఏమైనా వింటే చెప్పలేను. ఇప్పటిదాకా నేను విన్నది చంద్రబాబు తెలియలేదు అన్నోడే నేను ఎరగలను. సో అంటే తెలియకల్లోడు, చంద్రబాబు ప్రస్తావన వస్తే తెలియకల్లా వ్యక్తి, తెలియగల మనిషిగా మనకి వినపడతా ఉంటుంది. సో ఆ విధంగా CBN అన్నాడు. త్రాగునీరు, సాగునీరుకు సంబంధించే కాకుండా అదేవిధంగా అనేక రకాల ఆహార పదార్థాలకు సంబంధించి, కోల్డ్ స్టోరేజ్ నిర్మాణానికి సంబంధించి, సో ఆ విధంగా తనదైన శైలిలో అభివృద్ధికి బాటలో వేయటంలో తన కీలక పాత్ర వహించాడు. 20 రంగాల, 50 రంగాల, 100 రంగాల అటు ఉంచితే తనదైన శైలిలో అభివృద్ధికి సంబంధించి అన్ని విభాగాలకి సమానంగా నిధులు ఎంతో కొంత ఇచ్చుకుంటూ సో ఆ విధంగా ముందుకు పోయాడని చెప్పవచ్చు. సో సోదరులారా, సోదరులారా, ఒకవైపు వ్యవసాయ రంగానికి ప్రాధాన్యతనిస్తూనే ఇంకోవైపు పారిశ్రామిక రంగానికి సంబంధించి అభివృద్ధికి బాటలు వేసే కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నా అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా వ్యవసాయ, పారిశ్రామిక ఇతర రంగాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి చేశాడు. అనేక ఫార్మా కంపెనీలకు పర్మిషను, IT కంపెనీలకు సంబంధించి పర్మిషన్ తీసుకురావడంలో తనదైన పాత్ర పోషించాడు. సో గ్రామీణాభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధికి సంబంధించి కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం, సో వాళ్ళను కూడా వాళ్ళ పని విధానం, వాళ్ళ రిపోర్ట్ కూడా తీసుకొని ఆ విధంగా ఇది చేయటం, ముందుకు పోవడం జరిగింది. సో ఆయన మీద ప్రత్యర్థులు అనేక విమర్శలు ఉన్నప్పటికీ కూడా అడ్మినిస్ట్రేషన్కి వచ్చిన తర్వాత తనదైన శైలిలో నాయకుడు అంటే సహజంగా విమర్శలు లేని నాయకుడు ఎవరు ఉంటారు? వాళ్ళలో నీళ్ళలో దిగినోడు తడవకుండా ఉన్నాడు, రాజకీయాల్లోకి పోయినోడు ఎవరైనా విమర్శల పాలు కాకుండా ఉన్నాడు. సో CBN కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. అది ముదిగొండ కాల్పులు కానీ, కరెంటు ఛార్జీలకు సంబంధించి కానీ, ముదిగొండ వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ కదా, కరెంటు ఛార్జీలకు సంబంధించి కానీ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లని వాళ్ళకి సంబంధించి గుర్రాలతో దొక్కించడం, ఈ కార్యక్రమాలు కొన్ని ఉన్నప్పటికీ కూడా అసోసియేషన్స్ మీద అవి పోను మిగతా సిబిఎన్కి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. సో మనం సిబిఎన్కి సంబంధించి ఒక 10 మార్కులు క్యాలిక్యులేట్ చేయాల్సి వచ్చినప్పుడు సిబిఎన్కి 5 నుంచి 7 మార్కులు 8 మార్కులు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. సరే, 10కి 10 అంటే కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. మనం జర్నలిజం కోణంలో చెప్పేటప్పుడు అన్ని వైపుల నుంచి తీసుకొని చెప్పాల్సిన అవసరం ఉన్నది. సో ఇతర అట్టడుగు వర్గాల నుంచి వచ్చినప్పుడు బీసీలకు తగిన ప్రాధాన్యత లేకుండా తన కులానికే ప్రాధాన్యత ఇచ్చుకుంటున్న అనేది విమర్శలు ఉన్నాయి. సో CBN అక్కడున్న గెలిచే వాళ్ళని బట్టి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. సర్వేలు చేపిస్తూ ఉంటాడు. ఎన్నికల ముందు రోజు కూడా సర్వే చేపిస్తాడు. ఎన్నికలు అభ్యర్థి టికెట్ ఇచ్చే ముందు టైంలో కూడా సర్వే చేపిస్తాడు. నేను ఎరుగుతున్నవన్నీ. సో అంత పకడ్బందీగా ఉంటాడు ఎన్నికలకి సంబంధించి. ఉప ఎన్నిక CBN ఉన్నాడంటే మళ్ళీ ఏరేవాడు గెలిచే ఛాన్సే ఉండదు. సో ఆ విధంగా ఉంటుంది. సో అన్ని రకాల రాజకీయాలు చేయగలిగినటువంటి పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకుడైన దేశంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ లీడర్స్లో తను కూడా ఒకడు. బీజేపీ యాక్సెప్ట్ చేస్తూ ఉంది సిబిఎన్కి సంబంధించిన సలహాలు సూచనలు. సో తను గత మొన్న ఎన్నికల్లో ఎన్డీఏతో కూటమి కట్టాడు. అంతకుముందు ఎన్నికల్లో కాంగ్రెస్ తరపు నుండి రాహుల్ గాంధీకే రిపోర్ట్లు ఇచ్చారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పార్లమెంట్ సంబంధించి రాహుల్ గాంధీకే నివేదికలు ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో అదేవిధంగా అనేక రాష్ట్రాలకు సంబంధించి వెస్ట్ బెంగాల్కి సంబంధించి మమతా బెనర్జీ, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఫరూక్ అబ్దుల్లా, ఇట్లా అనేక మంది వాళ్ళకి బీజేపీ వాళ్ళ కోపం అదే మొన్నదాకా మొన్న తప్పనిసరిగా మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే మనని ఇదయ్యారు ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళ రిపోర్ట్లు వాళ్ళకు ఉంటాయి కాబట్టి, లేకపోతే కాంగ్రెస్లో ఉండి కూడా బీజేపీని ఓడించేదాకా తీసుకొచ్చాడు. సో CBN బయట ఉంటే ఈసారి ఖచ్చితంగా బీజేపీ ఓడిపోయేదేమో అనిపించింది ఒక లెక్క ప్రకారం. ఎందుకంటే నెక్ టు నెక్ వచ్చింది కదా, ఇద్దరికి పెద్ద 40-50 సీట్లు కూడా లేవు. ఈసారి కాంగ్రెస్ ఇండియా కూటమి తరఫున CBN ఉండుంటే నితీష్ కుమార్ ఉండనేయండి, ఆయన ఒక స్టైల్ రాజకీయ నాయకుడు, ఆయన బీసీలకు పక్షపాతి, ఆ విధంగా చేస్తున్నాడు. తన గురించి మళ్ళీ ఇంకో సందర్భంలో డిస్కస్ చేద్దాం. కాంగ్రెస్తో ఈసారి చంద్రబాబు ఉండి ఆ రాజకీయాలు చేస్తే సరే రాష్ట్రంలో పరిస్థితి ఎట్లున్నా కూడా దేశంలో బీజేపీ ఓడిపోయే మాత్రమే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్థాయిలో ఆ సంబంధాలు కలిగిన లీడరు బెంగాల్లో ఓడించి బెంగాల్లో ఎక్కువ సీట్లు తెప్పించుకొని, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన నాయకులతో చేస్తే ఈసారి ఎన్డీఏ ప్లేస్లో ఇండియా కూటమి ఉండేది అనేది మనకు అర్థమవుతుంది. అంత విజనరీ లీడర్, అంత సంబంధాలు ఉన్నాయి. పార్టీకే కాదు ప్రభుత్వాలకు కష్టాలు వచ్చినప్పుడు కూడా ఆయన నిలబెట్టగలరు. ఆయనకు ఆ నెట్వర్క్ ఉంది, ఆ స్థాయిలో సర్వేలు కూడా చేయించుకోగలడు. సో ఎంతమంది ఎంత ఎక్స్పర్ట్స్తో ఆయన మాట్లాడగలడు. ఆ విధంగా MBA students లేకపోతే సర్టిఫికేట్ ప్రధానోత్సవాల్లో కూడా ఆయన స్పీచెస్ చాలా ఉత్తేజపూర్వకంగా ఉంటాయి. ఎప్పుడైనా కనీసం 20 నిమిషాల నుంచి గంట సేపు, గంటన్నర సేపు మాట్లాడగలరు CBN. మాట్లాడతాడు జనరల్గా మనం ఆ మీటింగ్స్ అన్నీ. సో ఖచ్చితంగా ప్రెస్ మీట్లు ఎప్పుడు పెడతారంటే ఖచ్చితంగా లైవ్ బ్రాడ్కాస్ట్ అయ్యేటప్పుడు పెడతారు. ఆయనకు సపరేట్ స్టైల్ ఉంది. ప్రెస్ మీట్లు తరచూ పెడుతూనే ఉంటుంటాడు. నలుగురు కోసరం, 10 మంది కోసరం అనే మీటింగ్స్ చెప్తూ ఉంటాడు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంటాయి CBN meetings మనం అయినప్పుడు. సో సోదరులారా, సోదరిమణులారా, అది సిబిఎన్కి సంబంధించి చంద్రబాబు నాయుడుకి సంబంధించి మీరు కూడా మేము అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాని తెలియజేస్తూ, సో CBN 75 76 జన్మదినోత్సవ పుట్టినరోజు వేడుకలు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల పెద్ద ఎత్తున జరుగుతా ఉన్నాయి. తెలుగుదేశం శ్రేణులు ఆయన జన్మదినోత్సవాన్ని, పుట్టినరోజుని పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉన్నారు. రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంప్స్, కేక్ కటింగ్లు అయితే టన్నుల కొద్ది చేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా CBN బర్త్డే వేడుకలు, అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా పళ్ళ పంపిణీ కార్యక్రమాలు ఈ విధంగా సిబిఎన్కి సంబంధించి పెద్ద ఎత్తున చేసుకుంటారు. నాకు తెలిసి చాలామంది లీడర్లు ఫంక్షన్ వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటారు. CBN కూడా ఆ విధంగా జరుపుకుంటున్నాడు అని తెలియజేస్తూ, పెద్దలరా మిత్రులారా, సో సిబిఎన్కి సంబంధించి వెరీ వెరీ స్పెషల్ అనేది మనం తెలియజేస్తా ఉన్నాను. సో పెద్దలరా మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.